విజయవాడ ఎంబార్కేషన్ కేంద్రం నుండి పవిత్రమైన మక్కా హజ్ యాత్రకు వెళ్లే ప్రయాణికులకు సీఎం చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం అందజేస్తున్న ఆర్థిక చేయూతను సద్వినియోగం చేసుకోవాలని రాష్ట్ర న్యాయ, మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ కోరారు. గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి హజ్జుకు వెళ్లే వారందరికీ లక్ష రూపాయల ఆర్థిక సాయం అందించేందుకు ప్రభుత్వం నిర్ణయించిందని ఒక ప్రకటనలో తెలిపారు. ఆదాయంతో నిమిత్తం లేకుండా విజయవాడ ఎంబార్కేషన్ నుంచి వెళ్లే యాత్రికులందరికీ మైనారిటీ సంక్షేమ శాఖ లక్ష ఆర్థిక సాయం అందిస్తుందన్నారు. ఇతర రాష్ట్రాల ఎంబార్కేషన్ కేంద్రాల నుంచి వెళ్లే యాత్రికుల విమాన ఛార్జీల కంటే ఎక్కువ మొత్తం విజయవాడ నుంచి వెళ్లేవారిపై పడుతున్న భారం తగ్గించేందుకు ఈ లక్ష ఆర్థిక సహాయం అందించడం జరుగుతుందన్నారు. గన్నవరం విమానాశ్రయం పరిసర జిల్లాల యాత్రికుల సౌకర్యార్థం ఏపీ రాజధానిగా అమరావతి ప్రాముఖ్యతను మరింత పెంచేందుకు విజయవాడ నుంచి హజ్జుకు వెళ్లే యాత్రికులందరికీ ప్రభుత్వం లక్ష రూపాయల ఆర్థిక సాయం అందిస్తుందని పేర్కొన్నారు. రాష్ట్రం నుంచి హజ్జుకు వెళ్లేవారంతా విజయవాడ ఎంబార్కేషన్ కేంద్రాన్ని ఎంచుకుని కూటమి ప్రభుత్వం అందిస్తున్న ఆర్థిక సాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.